నా మూడు నెయ్యేనా అన్న ఆరు నూనె దోశనా ఆరు ఐదేసి
అన్న వీళ్ళందరూ అయిపోయేలాగా మీకు రావునా అన్న ఆ బండి ఎవరిదన్నా వారకు తెచ్చుకోవాలా ఈ కారు కూడా వారకు తెచ్చుకోవాలా ఇది ఎవరినా ఇట్లా వారకు తెచ్చుకోవాలా ఆ బండి పక్కకి మనం చెప్పండి అయినా దోశ ఇచ్చి
టోకన్ గీకన్ ఏం లే చెప్పి పెట్టాలా
దోశలు ఇందేం చెప్తే మా శరీరం కూడా మేము ఇచ్చేద్దాం.
మాకు నాలుగు నెయ్యి
నాలుగు నెయ్యి మాకు ఆ,
రెడీ ఉండాలా వాటర్
దోశ అదే అబ్బాయి నూనె దోశ అడిగినట్టు చూడు ఎవరో. ఇదమ్మా ఈ రెండు నెయ్యి దోశలు వీళ్ళకి
एक खाई तक दो दिन खाना खाने सकते
क्या है कि बा दस तो हाँ खाता है
आई నాకు वो अम्मा दो दो एक खाई तक ये होता है
नहीं ले तेरा खाते नहीं ला रोज को भी
खातूं का तिखने
नहीं नहीं चार बस बच्चे को एक मुन्ने को तू को नकल है मैं मिला को एक दोनों मिला को अब तो तेल का कैसा कलर
ఇస్తాలే నా బెండ ఇస్తాలే మళ్ళీ రెండు నిమిషాలు అవుతుంది నీ నాలుగు నూనె నూనె తగ్గియాల మీ రెండు అయిపోయాయి ఇంత దీంట్లో వస్తుంది.
ఓయ్ అమ్మా ఏంది అది ఏందబ్బా ఇది
నెయ్యి నెయ్యి ఏమన్నా తగ్గియాలంటే ముందే చెప్తారు మీరు.
అన్న నూనె కొంచెం తగ్గినా
నూనె కాదు నెయ్యి
ఆ, నూనె తగ్గిస్తాం చెప్పండి
మాకు నెయ్యి తగ్గించానా నువ్వు
घी का
ఈగ కాకుండా
అంత వేసి నెయ్యి తగ్గించు మాకు నాలుగు
है अच्छा था
నీ దోశలో నీకు తగ్గిస్తా అవతల దోశలు చెప్పకూడదు ఎవరి దోశలో వాళ్ళు చెప్పుకోండి
అవతల దోశలు మాకేం పని
అవతల దోశలు దానికి పని
మాకేం పని అవతల
ఇక్కడ తేడా వస్తుంది నా దోశ నీ దోశ ఎక్కిపోతుంది మళ్ళీ నీకు నెయ్యి తక్కువ పడడం కారం తక్కువ పడడం ఇవన్నీ దొరుకుతుంటాయి
ఏం
ఆ, రెండు కావాలా ఆ, వేసుకో.
నెయ్యి దోశ
ఒక నెయ్యి ఒక కాదు నువ్వు ఆ, వేస్తాను వెనకబడే రెండు నెయ్యి దోశలు వేసి మిగతా నూనె పెట్ట
నెయ్యి దోశలే చెప్పినాం నాలుగు
चार घी के बोलना
ఆ, నాలుగు నెయ్యేనా
మేము చెప్పినాం నాలుగు నెయ్యి
నాలుగు నెయ్యి ఆ సారాలు వేసిన తర్వాత మాకే నాలుగు నెయ్యి
ఆమె పైలే హలే ఉసి పైలే
నువ్వు ఐదు దోశలు చెప్పినావునా ఆ, నీ నాలుగు అదే వాళ్ళు నాలుగు పోతాను ఇస్తాను నువ్వు మధ్యాహ్నం పలకరి నాకు ఇక్కడ తేడా ఉంటుంది మాకు
నాలుగు నాలుగు చాలు ఆ, సరే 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 గుర్తు గుర్తు చేస్తా గుర్తుంటామని
గుర్తు కాదు గా- గుర్తుంటుంది నువ్వు ఇప్పుడు ఐదు దోశల కింద కౌంటీకి వస్తావు నువ్వు నాలుగు దోశలకు రావు
నాలుగు ఇ- నాలుగు ఇచ్చేసే
ఆయిల్ కాదు నెయ్యి.
నెయ్యి నెయ్యి.
దుమ్ము లేపుతున్నాడు నెయ్యి
మీరేం చెప్పండి సార్
ఫ్యాక్టరీ ఉన్నట్టుంది నెయ్యి ఫ్యాక్టరీ.